మన పార్టీ కార్యాలయం తాడేపల్లిలో కొత్తగా నిర్మిస్తూ ఉన్నారు. ఆ నిర్మిస్తున్న కార్యాలయాన్ని సాధారణంగా పూర్తి స్థాయిలో చట్టం అనేది ఒకటి ఉంటుంది, ఆ సిఆర్డిఏ చట్టం అనండి, తాడేపల్లి కాబట్టి. ఆ చట్టానికి పూర్తి స్థాయిలో ఆ నిబంధనలకు లోబడి అక్కడ ఏదైనా నిర్మాణాలు అనేవి చేకూరుతూ ఉంటాయి. ఆ అందులో భాగంగా మన పార్టీ కార్యాలయం కూడా సిఆర్డిఏ చట్టం అనుగుణంగానే మనం నిర్మిస్తూ ఉన్నాం. ఈ మధ్య మన ప్రభుత్వం పోయాక, వీళ్ళ ప్రభుత్వం వచ్చాక వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని మేము కూల్చబోతున్నాం అది ఇది అని చెప్పి సిఆర్డిఏ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేయడం జరిగింది. వెంటనే మన పార్టీ హైకోర్టుని ఆశ్రయించింది. హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు వాళ్ళు ఒకటే చెప్పారు, చట్టానికి లోబడి నిబంధనలన్నీ ఉల్లంఘించకుండా అది కానీ కొనసాగుతూ దాన్ని అటువంటి కూల్చడానికి అవకాశం లేదు అని చెప్పి చెప్పడంతో ఇదే మన వాళ్ళు తీసుకెళ్ళి ఆ సిఆర్డిఏ వాళ్ళకి ఇచ్చారు. ఆ సిఆర్డిఏ వాళ్ళు ఏం చేశారు, అసలు హైకోర్టు ఆదేశాలు ఏంటి అని పరిశీలించకుండా పూర్తి స్థాయిలో వచ్చి మన పార్టీ కార్యాలయాల్ని ప్రొక్లేన్లతోటి, బుల్డేజర్లతోటి పొద్దున్నే ఐదున్నరకి మున్సిపల్ శాఖ అధికారుల సమక్షంలో సిఆర్డిఏ అధికారులు, పోలీసు వారి సాయంతో, పోలీసు వారి పహారా కూడా ఆషామాషిగా భారీగా పెట్టేసి కనీసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అటువైపు రావటానికి కూడా వీల్లేదనే విధంగా కూల్చేయటం జరిగింది. ఎలా అంటే ఒక పార్టీకి కార్యాలయం కూడా లేనంతగా అంత ద్వేషంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎందుకు హడావుడిగా ఎందుకు చేయాలి? పట్టుమని మీరు అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు కాలేదు, ఈరోజు మహా అయితే పద్దెనిమిదో రోజు, మీరు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుతోటి పది రోజులు, ఈలోపే ఎందుకు ఇంత కక్ష సాధింపు చర్యలకు దిగాలి? అంటే మీ విధానాలు అవి చూస్తుంటే రానున్న ఐదేళ్ళలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మాట్లాడే వాళ్ళని, ప్రతిపక్షంగా మిమ్మల్ని క్వశ్చన్ చేసే వాళ్ళని, పూర్తి స్థాయిలో మిమ్మల్ని ఎవరైతే సార్ ఇది చేయండి సార్ చంద్రబాబు నాయుడు గారు అని అడిగినా కూడా మీరు వాళ్ళపైన కక్ష సాధింపు ధోరణిలో వెళ్తారా? ఇట్లా బయట ఇప్పుడిప్పుడే మేధావుల నుంచి ఉత్పన్నమవుతున్న క్వశ్చన్స్ ఇవి. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, సిఆర్డిఏ చట్టం పూర్తి స్థాయిలో ఆ నిబంధనలకు లోబడే మన పార్టీ కార్యాలయం నిర్మించడం జరుగుతూ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. దాంట్లో భాగంగా సిఆర్డిఏ వాళ్ళు మేము కూల్చేస్తాం ఐదంటే హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆదేశాల అనుసంధానంగానే మేము దాన్ని పూర్తి స్థాయిలో చట్టానికి లోబడే అని మేము చూపించాము. హైకోర్టు వారు కూడా సిఆర్డిఏ వాళ్ళు సూచన చేసింది, మీరు చట్టానికి లోబడి నిబంధనలకి విరుద్ధంగా కాకుండా ఆ భవనాన్ని మాత్రం కట్టుంటే మీరేం చేయాల్సిన అవసరం లేదు ఐదని చెప్పడంతో అవి కూడా పట్టించుకోకుండా సిఆర్డిఏ వాళ్ళు పోయి కూల్చేయటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒకటే అన్నాడు, నేను చెప్పిన పాయింట్, ఇప్పటికే మీ ఐదేళ్ల పరిపాలన ఎలా కొనసాగుద్దో ఈపాటికే అందరికి అర్థమైంది. హింసాత్మక ఘటనలు మనం చవి చూసాం. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు మీరు ధ్వంసం చేయడం మనం చూసాం. మీరు ఎన్ని విధాల ఎంత ప్రతిపక్షాన్ని అణగదొక్కాలని చూసినా మేము ప్రజల పక్షాన్ని పోరాడతాం. ఇటువంటి బెదిరింపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలొగ్గదు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఇటువంటి బెదిరింపులు ఆయనకైతే కొత్త ఏం కాదు. మీరు ఇటువంటి ఎన్ని చేసినా ఆయన అయితే పోరాటం అనేది గడిచిన రెండు వేల పంతొమ్మిది కంటే ముందు పది సంవత్సరాలు ఆయన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో భాగంగా ఇది కూడా ఈ ఐదేళ్ళు కూడా మాకు ఎలా ఉండబోతుందో మాకు మీ కళ్ళకు కట్టినట్టు ముందే మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. మేమైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల తరపున పూర్తి స్థాయిలో పోరాటానికైతే మేము సిద్ధంగా అయితే ఉన్నాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇటువంటి చర్యలు ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా హర్షించరు. ఇలాంటి ఘటనలు దేశంలోని ప్రజాస్వామ్యవాదులు అన్న ప్రతి ఒక్కరూ అయితే ఖండించాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇలాంటి ఘటనలు అయితే దేశం అయితే మన రాష్ట్రం పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యవాదులకైతే సిగ్గుచేటుగా భావిస్తూ ఉంటాయి ఎట్లాంటివి అయితే.